Hi friends, sr fashions. ఈ రోజు అయితే మనం కర్టన్స్తో బెడ్షీటు, పిల్లో కవర్స్ ఇవన్నీ మీకు చూపిస్తాం కోసం అయితే వచ్చేసాం మనం. మన దగ్గర అన్ని ఏమున్నాయి అవైలబుల్ అనేది చెప్తాను మీకు. చూడండి, కర్టన్స్ కూడా చాలా అంటే రేటు కూడా మన దగ్గర అలాగే తక్కువ ఉంటుంది మనకు తెలుసు కదా. రేటు కూడా మన దగ్గర ఇచ్చే రేటు అక్కడ ఎవరేరు. చూడండి, కర్టన్స్ ఒకదాని మించి ఒకటి ఉంది, అంటే టూ మీటర్స్ వచ్చింది కర్టన్స్ అనేది. చూడండి, కర్టన్స్ మీరు కావాలనుకుంటే తొందర తొందరగా మన షాప్కి వచ్చి విజిట్ చేసి కొను కొనేసుకోండి. చూడండి, కర్టన్ కర్టన్స్ అనే వాటికి రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఇస్తాను మీకు. మన దగ్గర వచ్చే రేట్ ఎక్కడ రాదండి, అది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే క్వాలిటీ కూడా అంతే నాణ్యంగా ఇస్తాం మనం, చీప్ క్వాలిటీ కాదు, మంచి క్వాలిటీయే. మీకు కర్టన్ ఎంత అనుకుంటున్నారు? కేవలం రెండు మీటర్లు వచ్చింది కర్టన్ అనేది. కేవలం మన దగ్గర కర్టన్ వంద రూపాయలు మాత్రమే. చూసారు కదా, విన్నారు కదా, వంద రూపాయలు కావాలంటే ఇచ్చేది కర్టన్స్ కేవలం వంద రూపాయల దగ్గరికి మనకి కర్టన్ వచ్చి రెండు మీటర్స్. క్లాత్ కూడా మంచిది, మళ్ళీ తక్కువ క్వాలిటీ క్లాత్ ఉంది అది కాదు, మంచి క్వాలిటీ క్లాతే, ప్రీమియం క్వాలిటీ క్లాతే. చూడండి, చాలా బాగుంది. కర్టన్స్ కూడా మందం ఉంటుంది అన్నమాట. క్లాత్ క్లాత్ కూడా చూడండి మందం ఉంటుంది క్లాత్. చూసారా కదా, చెయ్యి కూడా కనబడతలేదు చూసారా, లోపల మందం ఉంటుంది క్లాత్. ఈ రేట్ అయితే మీకు ఎక్కడ రాదు. ఈ అంటే ఈ క్వాలిటీ లేవు వంద రూపాయలు లేవు అంటే ఉన్నాయి, కాకపోతే ఈ క్వాలిటీ మీకు వంద రూపాయలకి రాదు. చూసారు కదా, రెండు మీటర్ల కర్టన్ వచ్చి కేవలం మన దగ్గర వంద రూపాయలు మాత్రమే. మీ SR fashions లోనే రేటు తక్కువ, రీజనబుల్ రేట్ ఇస్తారు, ఎక్కడ రావండి. మీరు ఒకసారి మన దగ్గరకు వచ్చి విజిట్ చేసి కొని చెక్ చేసుకోండి. పరుపు కవర్లు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి, అన్నీ ఉంటాయి మన దగ్గర. చూడండి, చూసారు ఫ్రెండ్స్, మన దగ్గర డిజైన్ అయితే ఉన్నాయి, ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. ఈ డిజైన్ కాకపోతే వేరే డిజైన్ వస్తూ ఉంటాయి. కాకపోతే బెడ్షీట్ కూడా మీకు బయట రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అమ్మే బెడ్షీట్ కూడా చూసారు కదా, మన దగ్గర వచ్చే రేట్ ఎక్కడ రాదు మీకు, నేను చెప్తున్నాను కదా. మీరు చెక్ చేసుకోండి, బయట కొను కొనుక్కున్నప్పుడు బయట చెక్ చేసుకుని మార్కెట్ రేట్ కన్నా మన దగ్గర ఒక యాభై రూపాయల కన్నా తక్కువ ఉంటుంది. చూసారు కదా, మన దగ్గర బెడ్షీట్ చాలా బాగుంటాయి, దాని మించి అయితే ఒకటి ఉంటాయి అనమాట డిజైన్లు. చాలా బాగుంది బెడ్షీట్ కూడా. చూడండి, బెడ్షీట్ ఎంత అనుకున్నారు? బయట మార్కెట్ రేట్లో రెండు వందల రూపాయలు, మన దగ్గరకు వచ్చేపటికి ఎంత అనుకున్నారు? కేవలం నూట యాభై రూపాయలకే బెడ్షీట్, నూట యాభై రూపాయలు బెడ్షీట్. చూడండి, బెడ్షీట్ చాలా ఉంటాయి, చాలా ఉంటాయి, ఒకదాని మించి అయితే ఒకటి ఉంటాయి మన దగ్గర. డిజైన్ కూడా చాలా బాగుంటాయి. మీకు కావాలంటే తొందరగా మా షాప్కి వచ్చి విజిట్ చేసి కొనేసుకోండి. ఈ రేట్ అయితే మీకు ఎక్కడ రాదు. వేరే మోడల్ అంటే చూడండి, కర్టన్స్ కూడా మంచి క్వాలిటీ కర్టన్ అయితే మీకు ఇచ్చ ఇస్తాను. ఇది ఎంత అనుకున్నారు? మన దగ్గర ఇంకా రంగులు కలర్స్ ఉంటాయి, మీకైతే నేను చూపిస్తలేదు వీడియోలో కాబట్టి మనకి కొంచెం ఇబ్బంది అవుతుంది పద్దాగా రెగ్యులర్గా మడత వేసుకోవాలంటే. దాని గురించి అయితే మీకు సింగిల్ పీస్ చూపిస్తాను, మన దగ్గర ఉన్నాయని చెప్పి అయితే. చూడండి, ఈ కర్టన్ రెండు మీటర్ల పైగా ఉంటుంది, గుమ్మం పెద్ద గుమ్మం సరే వచ్చింది. సో చూసారు కదా, కర్టన్ ఎంత ఎంత అనుకున్నారు? ఇది కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. రెండు వందలకే ప్యూర్ మంచి కర్టన్, మంచి ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్గా ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, మంచి డిజైన్తో వచ్చేసింది. చూసారు కదా, క్లాత్ చాలా బాగుంది. కర్టన్స్ కూడా డిజైన్లు మన దగ్గర ఎక్కువ ఉంటాయి. మీకు కనుక కావాలనుకుంటే నాకు హాయ్ అని మెసేజ్ పెడితే మీకు వాట్సాప్లో నేను ఫొటోస్ కూడా పెడతాను. ఫైవ్ సిక్స్ పరుపు కవరు, ఫైవ్ సిక్స్ పరుపు కవరు మన దగ్గర పరుపు కవర్లు కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు వస్తే నేను చూసి రేట్ అయితే రీజనబుల్ అయితే రేట్ ఇస్తాను. అంటే దీంట్లో క్వాలిటీలు ఉంటాయి, తక్కువ ఉంటాయి, మంచిగా ఉంటాయి. దాని గురించి అయితే నేనైతే రేట్లు అయితే ఇప్పుడు చెప్పట్లేదు, దీని గురించి అయితే చెప్పట్లేదు. ఎందుకంటే రేటు క్వాలిటీ తక్కువలో ఉండే, మంచిగా ఉండే, మంచి ప్యూర్ క్వాలిటీ, చాలా బాగుంది, ప్రీమియం ఉంది క్లాత్ అయితే చాలా బాగుంటుంది, హెవీగా ఉంటుంది క్లాత్ అనేది. జిప్పు వచ్చింది రౌండ్గా. ఫైవ్ సిక్స్ ఫైవ్ సిక్స్ కావాలంటే ఫైవ్ సిక్స్ ఉన్నాయి మన దగ్గర, సిక్స్ సిక్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, అన్ని అవైలబుల్గా ఉంటాయి. మన దగ్గరకు వచ్చి తొందరగా కొనేసుకోండి. Bedsheet, pillow covers అంటే రెండు సెట్స్ వస్తాయి. పిల్లో కవర్స్ రెండు రెండు పిల్లో కవర్స్ మామూలుగా సిక్స్ సిక్స్ ఉంటాయి, ఫైవ్ సిక్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే అన్నీ ఉన్నాయని చెప్పి చెప్తాను కదా, నేను చూపించాను చూడండి. అన్నీ ఉంటాయి మన దగ్గర, ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి మన దగ్గర. మీకైతే చూపించాను అనుకున్నా నేను. ఇంకా కావాలంటే మా స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేయండి, లేదంటే హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు, మీకు అన్ని చెప్తాం మీకు నేను. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నేను ప్రతి వీడియో సరే ఏది పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ వచ్చింది, మీరే ముందుకు చూడొచ్చు, మీరే మీరు తొందరగా కొనేసుకోవచ్చు, ఆర్డర్ చేసుకోవచ్చు, అలాగే బుక్ చేసుకొని మీరు ఇంటికి కొరియర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఉండి, అలాగే న్యూ డివిజన్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీ SR fashions.